ఎవరు స్క్రిప్ట్ కాదు చంద్రబాబు నాయుడు గారి పర్యటనలలో స్క్రిప్ట్లు ఉండవా వీళ్ళు కూడా కౌంటర్ ఆపరేషన్ చేస్తే ఇలాంటి ఎవిడెన్స్ వంద దొరుకుతాయి అంటే పోలీసులు ఇబ్బంది పెడుతున్నారన్న అనే మాట ఒకటి పోలీసులు ఇబ్బంది పెడితే కొట్టయండరా నరికేయండి అని అన్నట్టుగా ఒక వీడియోలో ఉంది అని చెప్పి ఒక ప్రచారం జరుగుతోంది జగన్మోహన్ రెడ్డి మీద ఇలా దీంతో పాటు వీళ్ళందరి ఇప్పుడు పొలిటికల్ పార్టీల మీటింగులకి జనాల్ని మొబలైజ్ చేయడానికి ఒకప్పుడు వంద రూపాయలు ఒక బిర్యానీ ప్యాకెట్ ఒక వాటర్ బాటిల్ అనేది నడిచింది జమానాలో తొంభైలో దాన్ని రేటు పెరుగుతూ వచ్చింది వెయ్యి రూపాయలు రెండు వేలు ప్రస్తుతం రెండు వేలు మీద నడుస్తున్నట్టుగా ఒక సమాచారం మిగిలిన రెండు వ్యాజిటీస్గానే నడుస్తున్నాయి ఒక సీసా ఒక బిర్యానీ ప్యాకెట్ ఒక కవరు దాంతోపాటు నగదు ఇచ్చేసి ఒక అంటే దీనికి ఏజెంట్లు ఉంటారు ఈ జనాన్ని పంపు చేయటానికి కొన్ని ఏ ప్రాంతాలలో ఏజెంట్లు ఉంటారు ఎవరు వస్తారు ఈ మీటింగులకి ఈ మీటింగులకి పట్టణాలలోను నగరాలలోను ఈ ప్రభుత్వ పౌరంబోకు భూములలోను వాటిలోనూ గృహాలు వేసుకుని గుడిసెలు వేసుకుని బతుకుతున్నటువంటి దిగువ తరగతి దిగువ కులాలకు చెందినటువంటి పేదలు వాళ్ళే వస్తారు వాళ్ళనే తీసుకొస్తారు ట్రాక్టర్లు పెట్టు లారీలు పెట్టు ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది ప్రాపర్ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది అలాగే దానికి సంబంధించిన పేమెంట్ ఉంటుంది వాళ్ళకి భోజనాల ఏర్పాట్లు ఉంటాయి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తారు ఈ ఇన్ని గ్యారంటీలు చెప్పిన తర్వాత ఈ పేమెంట్ అనుకున్న తర్వాత ఆ ప్రాంతపు నాయకుడికి ఆ బాధ్యత అప్పచెప్తారు నీ ఏరియా నుంచి రెండు వేలు నీ ఏరియా నుంచి రెండు వేలు ఇలాగే నీది పెద్ద ఏరియా కాబట్టి ఐదు వేల మందిని తీసుకురావాలి ఇలా అలాట్మెంట్స్ అయిపోతాయి అయిపోయిన తర్వాత ప్రతి పార్టీకి జరుగుతుంది ఇది ఒక పార్టీ అని కాదు ఎవ్రీ పార్టీ రోడ్డు మీద ఒక నాయకుడు వస్తున్నాడంటే అతని కోసం ప్రజలు రావాలి ఉదాహరణకి ఇది వీళ్ళ వీళ్ళ అభిప్రాయాలు ఎలా ఉంటాయంటే ఒకసారి ఎప్పుడు ఒక పేపర్లో పనిచేసేటువంటి జర్నలిస్టు మెడ్రాసులో కరుణానిధి గారు స్ట్రీట్ మీటింగ్స్ పెడుతున్నాడు స్ట్రీట్ మీటింగ్స్ పెడతారు తమి తమిళనాడులో మనకి ఇక్కడ తక్కువ కానీ తమిళనాడులో జరుగుతుంది ఏపీలో కూడా అంటే తెలుగు ప్రాంతాల్లో కూడా ఒకప్పుడు జరిగేది అలా ఆయన ఒక స్ట్రీట్ మీటింగ్లో మాట్లాడాడు అంటే సందు మొదట్లో నిలబడతాడు సందులో జనాలు అందరూ ఉంటారు రోడ్ల మీదకి జనాలు వచ్చేస్తారు ఆ ప్రాంతపు సమస్యల గురించి మాట్లాడతాడు ఆయన ఇలాంటి కార్యక్రమం దాన్ని కవర్ చేసి పేపర్లో రాశాడు రిపోర్ట్ రాస్తూ అక్కడికి వేలాది మంది ప్రజలు హాజరయ్యారు అని రాశాడు ఆయన రాస్తే డిఎంకే ఆఫీస్ నుంచి కబురు వచ్చింది ఆయనకి ఆయన ఉన్నాడు ఇప్పటికీ ఫీల్డ్ లోనే ఉన్నాడు ఆ రిపోర్ట్ కబుర్ వస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే కరుణానిధి గారు మాట్లాడిన సభ ఏదైనా కావచ్చు అంటే అది స్ట్రీట్ మీటింగ్ అండి అన్నాడు ఆయన స్ట్రీట్ మీటింగ్ అయినప్పటికీ లక్షల్లోనే జనం వస్తారు ఆ వాక్యం మారకూడచ్చు అని చెప్తే ఓకే చెప్పాడు ఆయన అలాగే ఇక్కడ నుంచి అదే ఫాలో అవుతాను ప్రస్తుతానికైతే చేయగలిగిందేమీ లేదు నాకు ఈ విషయం తెలీదు సారీ అని చెప్పేసి తాత్కాలికంగా సన్నివేశంలోంచి తప్పుకున్నాడు ఆయన అది వాళ్ళ ఎడిటర్కి పోస్ట్ చేశాడు ఇలా నాకు ఒక థ్రటనింగ్ కాల్ లాంటిది వచ్చింది అని ఫర్దర్గా ఎవరన్నా ఇబ్బంది పెట్టారంటే తర్వాత ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు అని జస్ట్ ఒక కాషన్గా చెప్పారంతే ఆ మాట ఓకే అది కండిషన్ కాబట్టి నాయకుల సభలకు లక్షల్లో జన్మ రావాలను అని నాయకులు అనుకుంటారు ఎనీ పొలిటికల్ పార్టీ అనుకుంటుంది దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తారు ఈజీగా జరగవు జనం స్వచ్ఛందంగా వస్తున్నారని వీళ్ళు చెప్తారు తప్ప వాళ్ళకి స్వచ్ఛందం వీళ్ళు డబ్బులు ఇచ్చి పట్టుకొస్తున్నారు అని వీళ్ళు చెప్తారు వీళ్ళ మీటింగులకు వచ్చిన జనం డబ్బులు ఇస్తే వచ్చారని వాళ్ళు చెప్తారు ఇది కామన్గా జరిగేది ఇందులో ఏమీ లేదు కాకపోతే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇప్పుడు టార్గెట్ చేసి ఈ వార్తల్ని ప్రచారం చేయాలి జనంలో అనే ప్రోగ్రాం మీద ఇంత కేంద్రీకరణ జరిగింది ఇంత కేంద్రీకరణ ఇదివరకు లేదు ఇప్పుడు ఈ కేంద్రీకరణ జరపటం అనేది కూటమి ప్రభుత్వం నుంచి ఎందుకు జరుగుతోంది అంటే జగన్ని బదనాం చేయాలి అనే ప్రోగ్రాం చాలా గా తీసుకున్నారు దానికి మీడియాని విపరీతంగా వాడుతున్నారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి టోటల్ మీడియా ఇదే వార్తని సర్కులేట్ చేస్తోంది ఇదే ప్రధానమైన వార్త జగన్మోహన్ రెడ్డి జనాల్ని బలవంతంగా రోడ్ల మీద తీసుకొస్తున్నాడు ఆ కెపాసిటీ అంటే ఆ ప్రాంతానికి ఉండేటువంటి కెపాసిటీని మించిన జనాలను తీసుకొచ్చి హడావిడి చేసే ప్రయత్నం చేస్తున్నాడు దీనిలో కొంతమంది చనిపోతున్నారు చనిపోతున్న వాళ్ళని పట్టించుకోవడం లేదు ఇప్పుడు ఆ మధ్య చనిపోయినటువంటి సింగయ్య అనేటువంటి ఒక మాదిగా అతను మాదిగ కులానికి చెందినటువంటి వ్యక్తి వెంటనే ఎంఆర్పిఎస్ని రంగంలోకి దింపారు ఎంఆర్పిఎస్ నాయకులతో జగన్కి వ్యతిరేకంగా ప్రెస్ మీట్లు పెట్టించారు ఇది పెట్టించారు అనేది వాస్తవం అంటే జగన్ నుంచి నాలుగు లక్షలు కాంపన్సేషన్ కావాలనే డిమాండ్తో వెళ్ళారు దానికి సంబంధించి జగన్ ఏదో వాళ్ళతో నెగోషియేట్ చేసుకునే ప్రయత్నం చేశారు వైసీపీ నుంచి అది లబ్ధి చేకూరటం అనేది మంచిదే ఎంఆర్పిఎస్ అలా డిమాండ్ చేయటం తప్పేం కాదు జగన్ని కేంద్రీకరించటము తప్పేం కాదు కాకపోతే దీని వెనకాల ఒక సూత్రం నడుస్తూ ఉంటుంది అంటే ఇది తన ప్రయోజనాలకు అంటే ని బదనాం చేయటం ద్వారా జగన్ని కార్యక్షేత్రం నుంచి తొలగించటం ద్వారా ఎలిమినేట్ చేయాలనే ప్రోగ్రాం జగన్ని ఎలిమినేషన్ చేయాలి అనేటువంటి ఆపరేషన్లో భాగంగా వీళ్ళందరినీ వాడేసుకుంటాం తెలుగుదేశం పార్టీ అందుకోసం మీడియా ఫోకస్ విపరీతంగా పెట్టేసి అక్కడ గుండు సూది పడినా జగన్ ఏం మాట్లాడినా దాన్ని పట్టుకొని జాగ్రత్తగా జనంలోకి తీసుకెళ్ళి ఎండగట్టేటువంటి కార్యక్రమం యుద్ధ ప్రాతిపదిక మీద జరుగుతోంది ఇది చాలా అంటే ఇది గమనించాల్సిన విషయం దీనిలో ఇంత ఇదివరకు జరగలేదా ఇదివరకు ఎవరి మీటింగులకి జనాలని మొబలైజ్ చేయలేదు జనం మొబలైజ్ కావట్లేదు బలానా ప్రాంతం నుంచి అంటే ఆ నాయకుడిని ఆ బాధ్యతల నుంచి తప్పించిన సందర్భాలు అనేక ఉన్నాయి తెలుగుదేశం పార్టీలోనే కాబట్టి కొత్తం కాదు ఇది కొత్తం కాదు ప్రపంచంలో ప్రతి ఒక్కరికి తెలిసే విషయం రాజకీయ పార్టీల సభలకి జనాలు మొబలైజ్ చేస్తారనే విషయం కొత్త విషయం కాదు